Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం తెలంగాణ స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి తయారు చేసుకుంటున్నామండి. దానికోసం రెండు కప్పుల బియ్యపిండిని తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డ, ఒక వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని వేసుకోవాలండి. తర్వాత పల్లీలు కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకొని ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి పిండిని. తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేకపోతే మనకి ఏది వీలుంటే అది ఒక బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా పిండి మిశ్రమాన్ని చిన్న బాల్ లాగా చేసుకొని ఈ విధంగా పల్చగా ప్రెస్ చేసుకోవాలండి. పల్చగానే ఉండాలి, మందంగా ఉంటే పిల్లలకి అయితే కడుపు నొప్పి లేస్తుందండి. తర్వాత ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి. హోల్స్లో కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ వేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత ఈ విధంగా తిప్పుకుంటానండి నేనైతే, కొందరు తిప్పుకోరు. బాయ్.